నోరు లేకపోతే ప్రపంచాన్ని జయించలేము. బరిలీల పరిస్థితి ఏంటి? వాళ్ళు చెప్పేది ఇతరులకు అర్థం కాదు, ఇతరులు చెప్పేది వాళ్ళు అర్థం చేసుకోలేరు. అనేక ఇబ్బందులు పడుతుంటారు. ఆసుపత్రికి వెళ్ళిన సమయంలో ఈ కష్టాలు రెట్టింపవుతున్నాయి. ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకు Deaf and Dumb KIMS Foundation and Research Centre ఆధ్వర్యంలో టెలిమెడి సెంటర్ అందుబాటులోకి రానుంది.
So this planter symbolizes growth, sustainability and care. Please, please come. గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ.
బదిరుల సమస్యలు వర్ణనాతీతం. మన దేశంలో ఐదు లక్షల దాకా బదిలీలు ఉంటారని ఒక అంచనా. తెలంగాణ రాష్ట్రంలో ఈ సంఖ్య పదివేల దాకా ఉంటుంది. వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తితే వైద్యులకు చూపించుకోవడం పెద్ద టాస్క్. వీరు చెప్పేది డాక్టర్లకు అర్థం కాక ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి వారి కమ్యూనికేషన్ కోసం ఇంటర్ప్రేటర్లు ఉంటారు. మన దేశంలో సర్టిఫైడ్ ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్ ఇంటర్ప్రేటర్లు కేవలం మూడు వందల మంది మాత్రమే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఖ్య యాభై మందికి ఉన్నారు. వీరు అందుబాటులో లేకపోవడంతో అత్యవసర వైద్య సేవలు పొందడంలో బదిలీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారు తమ సమస్య ఏంటన్న విషయాన్ని వైద్యులకు చెప్పలేకపోవడం, అపాయింట్మెంట్లు ఖరారు చేసుకోలేకపోతున్నారు.
చిన్నప్పటి నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒకటి కమ్యూనికేషన్లో అసలు బ్యారియర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ మనం ఈరోజు మిగతా అన్ని డే టు డే యాక్టివిటీస్లో జరిగేయని జరిగినా కానీ హెల్త్కి వచ్చినప్పుడు ఆ హెల్త్కి రావటం, అప్రోచ్ అవటం అనేది హాస్పిటల్కి ఒక పెద్ద టాస్క్. వచ్చిన తర్వాత హాస్పిటల్లో ఎవరు ఈ లాంగ్వేజ్ని ఇంటర్ప్రిటేషన్ చేసేదానికి ఎవరు హాస్పిటల్లో ఉండరు కాబట్టి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి పెద్ద ఎక్కువ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని తీరేదానికి వీలు కాదు. అందుకని KIMS Foundation and Research Centre, KIMS Hospitals, డెస్ deaf enabled foundation దగ్గరికి వచ్చి వీళ్ళందరికీ హెల్ప్ చేద్దామని ఒక టెలిమెడిసిన్ ద్వారా, అంటే మన హైదరాబాద్లోనే కాకుండా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు హైదరాబాద్కి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఒక క్లినిక్ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేసాము. ఆ క్లినిక్ లో ఫిజికల్ గా వచ్చినప్పుడు ఒక వీళ్ళని అర్థం చేసుకునే దానికి ఒక డాక్టరు, అదేవిధంగా ఈ పర్సన్ కి పేషెంట్ కిను డాక్టర్ కి మధ్యలో ఒక మంచి ఇంటర్ప్రిటర్ ని పెట్టి పేషెంట్ ప్రాబ్లమ్స్ అన్ని డాక్టర్ కి చెప్పి, డాక్టర్ ట్రీట్మెంట్ అంతా కూడా పేషెంట్ కి చెప్పి బాగా వాడుకునేటట్టు, అదేవిధంగా డిజిటల్ గా కూడా రాసి రేపు ఎప్పుడైనా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ ప్రిస్క్రిప్షన్ చూపెడితే వాళ్ళకున్న డిసీజ్ ఏంటి అనేది తెలుసుకుంటారు. అలాంటి అన్ని చేసేదానికి మనం ఇక్కడ ఒక క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసాము. ఈ క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసి ఈ రెండు ఆర్గనైజేషన్ వచ్చిన వాళ్ళకి నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను భుజంగరావు గారిని.
బదిలీలో ఇబ్బందులను తొలగించేందుకు Deaf and KIMS Foundation and Research Centre ఆధ్వర్యంలో టెలిమెడిసిన్ సెంటర్ను ప్రారంభించారు. అత్యాధునిక వీడియో ఇంటర్ప్రిటేషన్ సిస్టమ్ను అందుబాటులోకి తేవడం ద్వారా బదిలీల రోగులకు వైద్యులకు మధ్య ఐఎస్ఎల్ కమ్యూనికేషన్కు వీలు కల్పిస్తున్నారు. బదిలీల కోసం ఏర్పాటు చేసిన ఈ టెలిమెడిసిన్ సెంటర్ ద్వారా రియల్ టైంలో వైద్య నిపుణులకు బదిరులకు మధ్యన రెస్టిఫైడ్ ఐఎస్ఎల్ ఇంటర్ప్రిటేషన్ ద్వారా వర్చువల్గా కమ్యూనికేషన్ సాధ్యమవుతుంది. దీంతో రోగులకు కమ్యూనికేషన్ సులభతరం కాకుండా ఇంటి వద్ద ఉండేవారు చికిత్స పొందేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఐదు సంవత్సరాల లోపు పిల్లలను గుర్తించి తమ వద్దకు తీసుకొస్తే ప్రభుత్వ పథకాల ద్వారా ఉచితంగా కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స చేసేస్తామని చెప్తున్నారు భాస్కర్ రావు.
వాళ్ళు ఇప్పుడైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో కానీ పెద్ద పెద్ద హెల్త్ ఎయిల్మెంట్స్తో సఫర్ అవుతున్నారు. వాటన్నిటినీ కూడా మనం ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వగలము. యాక్సెసిబుల్, అవైలబుల్, మిగతా అందరికీ యాక్సెసిబుల్, ఎఫోర్డబుల్ అన్నీ ఉన్నాయి కానీ ఈ అవైలబిలిటీ అనేది లేదు. ఇప్పుడు ఈ ఇంటర్ప్రిటర్ ద్వారా డాక్టర్ అవైలబిలిటీని బట్టి ఆ అవైలబిలిటీ అనేది కూడా మనం క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చాలా వరకు అవేర్నెస్ ఏంటంటే కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి ఉన్నాయి. Two years five years age లోపల కనుక ఆ ఇంప్లాంట్స్ మనం కనుక మనం పెట్టుకుంటే వాళ్ళు టోటల్గా డెఫ్ నుంచి బయటకు వచ్చి వాళ్ళు చదువుకోవాల్సిన అన్ని డిగ్రీలు చేసుకొని వర్క్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళకై వాళ్ళు డిపెండెంట్ ఇండిపెండెంట్గా ఉండొచ్చు, ఎవరి మీద డిపెండెంట్ కాకుండా. ఈ యొక్క మెసేజ్ని కూడా నా మీడియా ఫ్రెండ్స్కి చెప్తున్నాను.
టెలిమెడిసిన్ సేవలు అందించడంతో పాటు ఈ కేంద్ర బదిలీల కోసం అత్యాధునిక కమ్యూనికేషన్ టెక్నాలజీను తీసుకురానున్నట్లు నిర్వాహకులు తెలిపారు. రియల్ టైంలో చేతి సైగలను టెక్స్ట్ రూపంలోకి మార్చగల అత్యాధునిక వ్యవస్థలను రూపొందించగల కేఎఫ్ఆర్సీ పరిశోధనలు చేస్తుందని, ప్రస్తుతం ఒక వైద్యుడు ఇక్కడ అందుబాటులో ఉన్నారని తెలిపారు. ఇక్కడికి వచ్చే బదిలీలకు కన్సల్టెన్సీ ఛార్జీలు ఉచితమని తెలిపారు. రానున్న రోజుల్లో వైద్యుల సంఖ్య పెంచి బదిలీల కష్టాలు తగ్గిస్తామన్నారు డిఈఎఫ్ ఫౌండేషన్ సభ్యులు.
సో ఈ రోజు ఒక ముఖ్యమైన రోజు ఏంటంటే కేఎఫ్ఆర్సీ నుంచి డెఫినబుల్ ఫౌండేషన్ రెండు ఆర్గనైజేషన్ కలిసి ఒక యాక్సెసిబుల్ కూడా స్టార్ట్ చేశారు. ఈ telemedicine for the deaf communication అనమాట. ఈ టెలిమెడిసిన్ అనేది అంటే ఒక క్లినిక్ ఉంటుంది. మన డెఫ్ వాళ్ళు కూడా చాలా మందికి ఒక హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి కమ్యూనికేషన్ డాక్టర్ దగ్గర వెళ్ళి కలవడం కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే ఈ టెలిమెడిసిన్ అని ఒక డెఫ్ డాక్టర్ కూడా ఉంటారు కాబట్టి, ఒక డాక్టర్ కూడా ఉంటారు, దాంతోపాటు ఇంటర్ప్రిటర్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ సంబంధించిన మాట్లాడుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే కూడా మాకు మన చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్ కూడా చాలామంది వస్తుంటారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేది ఇక్కడ ఎలాంటివి లేవన్నమాట. సో హెల్త్ సెంటర్ పెడితే పిల్లలు కూడా వస్తారని కోరుకుంటున్నాం మేము యాక్చువల్గా. ఇప్పుడు మన కోవిడ్ టైంలో కూడా చాలా ఇష్యూస్ చూస్తుంటారు కదా, పాండమిక్లో ఎలా జరిగింది, చాలా ఇబ్బంది పడ్డారు హాస్పిటల్కి వెళ్ళడం కానీ డాక్టర్ని కలవడం కానీ. సో ఈ టెలిమెడిసిన్ చాలా ఉపయోగపడుతుందని ఇది ఒక ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేశాము. మన డెఫ్ కమ్యూనిటీ జనాభా లెక్కలంటే యాభై లక్షల మంది ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఒక హార్ట్ అటాక్ కూడా రావచ్చు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. కానీ ఇది ఒక చిన్న స్టెప్ కాబట్టి రేపు ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్దగా చేయొచ్చు అని సొల్యూషన్ చూస్తున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇండియాలో మనకి ఎయిటీన్ మిలియన్స్ కూడా చాలామంది డిజేబుల్స్ కూడా ఉన్నారు. అందులో ఒక యాభై లక్షల మంది డెఫ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇంటర్ప్రిటర్స్ ఎక్కడ దొరుకుతారు? ఇంటర్ప్రిటర్స్ అంటే తక్కువ మందే ఉంటారు మన ఇండియాలో. సో ఇంటర్ప్రిటర్ ఉంటేనే మనకి కమ్యూనికేషన్ సపోర్ట్ ఉంటుంది, అలాగే డాక్టర్స్ కూడా ఉంటారు అనమాట. ఈ టెలిమెడిసిన్ అనేది షార్ట్ కట్ అనమాట. మీరు చూస్తే అమెరికాలో ఉన్న యూఎస్లో చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి వాళ్ళకి. కానీ అలాగే అక్కడ కూడా డెఫ్ డాక్టర్స్ కూడా ఉన్నారు, ఒక డెఫ్ ఫిజిషియన్స్ ఉన్నారు, కార్డియోస్ ఉన్నారు అక్కడ వాళ్ళు. కానీ ఇండియాలో ఇంతవరకు రానే లేదు. సో మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మన డెఫ్ కూడా డాక్టర్స్ అవ్వాలని కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఏదైతే ఈక్వాలిటీ నార్మల్ డాక్టర్స్ ఉన్నారో డెఫ్ డాక్టర్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు, ఐదు వేల మంది ఉన్నారు. కాబట్టి ఐదు వేల మందిలో వస్తూనే ఉంటారు. కానీ మరి మన హైదరాబాద్లో కన్నా కన్నా రాష్ట్రంలో కూడా తెలంగాణ జోన్లో అయితే రెండు లక్షల మంది ఉన్నారు. అయితే వేరే జోన్లో నుంచి రావాలంటే వాళ్ళకి ఒక వీడియో కాల్ చేయొచ్చు, వాట్సాప్ నంబర్ ఉంది. ఆ వాట్సాప్ నంబర్ కాల్ చేస్తే డాక్టర్ ఉంటారు కాబట్టి ఈజీగా కమ్యూనికేట్ అవుతారనమాట.
బదిరోళ్ళ సమస్యలు తీర్చడంతో పాటు టెక్నాలజీని మరింత డెవలప్ చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తి చూపిస్తున్నారు.
And uh, Deaf Enable Foundation, please come on to the dais. Doctor Honorable guest, a planter. Please. So this planter symbolizes growth, sustainability and care. Please. Please.